భారత్ బంగ్లాదేశ్ మధ్య క్రికెట్ సంబంధాలు రోజురోజుకి మరింత ఉద్రిక్తంగా మారుతున్నాయి. ఇలాంటి సమయంలో బంగ్లాదేశ్ ప్రీమియర్ లీగ్ నుంచి భారత్ స్పోర్ట్స్ ప్రెజెంటర్ రిధిమా పాఠక్ను తొలగించారన్న వార్తలు సంచలనం సృష్టిస్తున్నాయి. అయితే ఈ ప్రచారాన్ని రిధిమా పూర్తిగా ఖండిస్తూ బీపీఎల్ హోస్టింగ్ ప్యానెల్ నుంచి తప్పుకోవడం తన సొంత నిర్ణయమేనని స్పష్టం చేశారు. ఇటీవల కాలంలో భారత్ బంగ్లాదేశ్ మధ్య నెలకొన్న రాజకీయ ఉద్రిక్తతల నేపథ్యంలో క్రికెట్ రంగంలో కూడా దాని ప్రభావం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో బీపీఎల్ నుంచి రిధిమా పాఠక్ను బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు తొలగించిందని అక్కడ మీడియా కథనాలు ప్రచారం కూడా చేశాయి. అయితే వాటికి రిధిమా సోషల్ మీడియా వేదికగా స్పష్టత కూడా ఇచ్చారు. నన్ను తొలగించలేదు, నేను స్వయంగా తప్పుకున్నానని రిధిమా పాఠక్ అధికారికంగా పేర్కొన్నారు. ప్రస్తుత పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని స్వయంగా ఈ లీగ్ నుంచి తప్పుకోవాలని నిర్ణయించుకున్నట్లు ఆయన వెల్లడించాడు. తనకు ఎప్పుడూ తన దేశమే ముందు అని అన్నారు. ఏ ఒక్క అసైన్మెంట్ కైనా క్రికెట్ పై తనకున్న గౌరవం చాలా ఎక్కువని సోషల్ మీడియాలో ఆ పోస్ట్ చేశారు. ఈ వివాదాలు అన్నిటికీ ప్రధాన మూలం కోల్కతా నైట్ రైడర్స్ నుంచి బంగ్లాదేశ్ పేసర్ ముస్తాఫిజుర్ రహమాన్ను విడుదల చేయాలంటూ బీసీసీఐ ఆదేశించడమే. ఈ నిర్ణయం తరువాత బంగ్లాదేశ్ ప్రభుత్వం ప్రతిస్పందిస్తూ ఐపీఎల్ ప్రసారాలపై దేశవ్యాప్తంగా నిషేధం విధించింది. T20 world cup మ్యాచ్లను భారత్ నుంచి శ్రీలంకకు మార్చాలి అంటూ ఐసీసీకి లేఖలు రాసింది. ఈ పరిణామాల నేపథ్యంలోనే బీపీఎల్ నుంచి రిధిమా తప్పుకున్నారని ప్రచారం జరిగింది. ఇక ఈ వ్యవహారంలో ఐసీసీ బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డును గట్టిగా హెచ్చరించినట్లుగా కూడా తెలుస్తుంది. భారత్లోనే T20 world cup మ్యాచ్లు ఉండాల్సిందేనని, లేకపోతే మ్యాచ్లు ఫోర్ఫిట్ అయ్యే ప్రమాదం ఉందని స్పష్టం చేసినట్లుగా తెలుస్తుంది. దీంతో బీసీబీ ఆశలకు గట్టి ఎదురుదెబ్బ తగిలినట్టే అయ్యింది.